బిస్మిల్లాహిర్రహమానిర్రహీమ్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. హజ్రత్ ఉమర్ ఫారూఖ్ రజియల్లాహు అన్హు కాలంలో ఓ గాయకుడు ఉండేవాడు. తంబూరా వాయిస్తూ పాటలు పాడేవాడు. అలా వచ్చిన డబ్బులతో జీవితం వెళ్ళదీసేవాడు. కాలం గడిచిపోసాగింది. వయసు మీద పడింది. గొంతు మూగబోయింది. జీవనోపాధి కరువైంది. ఆహారం కోసం వెతుకుతూ వెతుకుతూ జన్నతుల్ బఖీలో కూర్చున్నాడు. కళ్ళమ్మట కన్నీరు కారుతోంది. అల్లాహతో ఇలా వేడుకున్నాడు. ఓ అల్లా, గొంతు పలికినంతకాలం కడుపు నిండింది. ఇప్పుడు గొంతు తడారిపోయింది. కడుపు ఖాళీ అయిపోయింది. చాలా రోజుల నుంచి అన్నం లేదు. కడుపు నింపుకునే మార్గం చూపించు. అదే సమయంలో మస్జిద్ నబవీలో హజ్రత్ ఉమర్ ఫారూఖ్ రజియల్లాహు అన్హు పడుకుని ఉన్నారు. ఆయన కలలో ఓ గొంతు ఇలా వినిపించింది. ఓ ఉమర్, లే, లేచి జన్నతుల్ బఖీకి వెళ్ళు. అక్కడ నా దాసుడు ఆకలితో అలమటిస్తున్నాడు. టక్కున లేచి కూర్చున్న హజ్రత్ ఉమర్ ఫారూఖ్ రజియల్లాహు అన్హు జన్నతుల్ బఖీ వైపు పరుగులు పెట్టారు. జన్నతుల్ బఖీకి చేరుకోగానే ఆ గాయకుడు హజ్రత్ ఉమర్ ఫారూఖ్ రజియల్లాహు అన్హును చూశాడు. వెంటనే భయంతో పారిపోసాగాడు. హజ్రత్ ఉమర్ ఫారూఖ్ రజియల్లాహు అన్హు అతన్ని వెంబడిస్తూ, ఓ గాయకుడా, ఆగు, నేను రాలేదు, నీకోసం పంపించబడ్డాను. అది విని ఆ గాయకుడు ఆగిపోయాడు. నిన్ను ఎవరు పంపారు అని అడిగాడు. నువ్వు ఎవరి సహాయం అర్థిస్తున్నావో ఆయనే నన్ను నీ దగ్గరకు పంపాడు. ఆ గాయకుని కళ్ళల్లో కన్నీళ్లు తిరిగాయి. ఆకాశం వైపు చూశాడు. ఓ అల్లాహ, జీవితకాలమంతా నీకు అవిధేయత చూపాను. ఇప్పుడు కూడా కడుపు నింపుకోవడం కోసం నిన్ను అర్థించాను. అలా అడిగానో లేదో ఇలా పంపించావు. ఓ అల్లాహ, నన్ను మన్నించు అంటూ మోకాళ్లపై కూర్చుని విలపించాడు. అతని గొంతు నుంచి చిన్న ఆర్తనాదం. చూస్తుండగానే ఆ గాయకుడి ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి. హజ్రత్ ఉమర్ ఫారూఖ్ రజియల్లాహు అన్హు దగ్గరుండి అతని అంతిమ సంస్కారాలు నిర్వహించారు.